చైనా నూతన ఏడాదికి స్వాగతం పలికే స్ప్రింగ్ ఫెస్టివల్ను సాంస్కృతిక వారసత్వ జాబితాలో యునెస్కో చోటు కల్పించింది. తాజా గుర్తింపుతో చైనాలోని నలభై నాలుగు సాంస్కృతిక అంశాలను యునెస్కో గుర్తించినట్లయింది. చైనాలో స్ప్రింగ్ ఫెస్టివల్ అని కూడా పిలిచే లూనార్ న్యూయర్ వేడుక గొప్పతనాన్ని యునెస్కో ఈ సందర్భంగా కొనియాడింది. దేశ ప్రజలంతా ఐకమత్యంగా ఉంటూ దీన్ని పెద్ద పండగలాగా జరుపుకుంటారని యునెస్కో తెలిపింది. కొన్ని శతాబ్దాలుగా చైనీయులు జరుపుకుంటున్న అత్యంత ప్రధాన పండగ ఇదేనని వెల్లడించింది. దేశ విదేశాల్లో ఏ చోట ఉన్నా స్ప్రింగ్ ఫెస్టివల్ రోజున తమ స్వగ్రామాలకు వచ్చి కుటుంబ సభ్యులతో కలిసి చైనీయులు ప్రార్థనలు చేస్తారని తెలిపింది. చైనా ప్రజలు కొన్ని సంఘాలుగా ఏర్పడి తమ దేశ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తుంటారని యునెస్కో వివరించింది. కుటుంబ విలువలు, అక్కడి సామాజిక ఐక్యత స్ప్రింగ్ ఫెస్టివల్లో కనిపిస్తుందని వెల్లడించింది. పండుగ ద్వారా శాంతిని వారు ప్రోత్సహిస్తారని చెప్పింది. చైనీస్ లూనార్ క్యాలెండర్ ప్రకారం మొదటి నెల తొలి రోజు స్ప్రింగ్ ఫెస్టివల్ నిర్వహిస్తారు. ప్రజలంతా కనులు మిరుమిట్లు గొలిపేలా బాణాసంచా కాల్చి దుష్టశక్తులు దరిచేరకుండా అదృష్టం చేకూరాలని నూతన ఏడాదికి స్వాగతం పలుకుతారు.